చూడండి, ఇలా మనకు వెబ్సైట్ ఓపెన్ అయిపోయాక ఇక్కడికి వెళ్ళి ఎడిట్ సైట్కి వెళ్ళాక మన లాగిన్ పేజ్ కానీ సైన్ అప్ పేజ్ కానీ మనం యాడ్ చేసుకోవాలి. లాగిన్ పేజ్ కానీ సైన్ అప్ పేజ్ కానీ మనం యాడ్ చేసేటప్పుడు మధ్యలో ఒక మనం యూస్ చేసే ఎలిమెంట్ ఏంటంటే మెంబర్స్ ఏరియా.
ఈ మెంబర్స్ ఏరియా విక్స్ వెబ్సైట్ లోనే ఎక్కడ ఉంటుంది మేడం ఇన్స్టాల్ చేసుకోవడానికి?
ఇదా యాప్స్ లో ఉంటది మేడం. యాప్స్ లో కానీ ఆ కస్టమ్ లో కానీ.
యాప్స్.
అదిగోండి యాప్ ఓపెన్ అవుతుంది, మీకు చూపిస్తాను ఆగండి. ఇగోండి ఇక్కడ యాడ్ సెక్షన్కి వెళ్తే ఇగోండి యాడ్ సెక్షన్ కాదు సారీ, యాడ్ ఎలిమెంట్స్కి వెళ్తే ఇగోండి యాడ్ ఎలిమెంట్స్కి వెళ్తే చూడండి ఇక్కడ మనకు క్లియర్ గా కమ్యూనిటీ అని కనిపిస్తుంది కదా.
కమ్యూనిటీ. ఆ! కమ్యూనిటీ.
ఇక్కడికి వెళ్ళాక మెంబర్ లిస్ట్ కానీ లాగిన్ బార్ అంటే ఇఫ్ మన లాగిన్ ఏదైనా క్రియేట్ చేయ చూడండి ఇన్స్టాగ్రామ్ లాగిన్ అవ్వాలన్నా కానీ లైక్ వాళ్ళకి డైరెక్ట్ గా ఇంటర్లింక్ అవ్వాలన్నప్పుడు మన లాగిన్ బార్ యూస్ చేస్తాం. ఇప్పుడు మనకి లాగిన్ సైన్ అప్ రెండు బటన్స్ కావాలి అంతే కదా మేడం, ఆ రెండు కావాలి.
అవును. అవును.
సో అలాంటప్పుడు మనం మెంబర్ లిస్ట్కి వెళ్ళి చూడండి ఇక్కడ నేను ఆల్రెడీ యాడ్ చేసేసాను కాబట్టి మీకు అలా చూపిస్తుంది. ఆల్రెడీ మనం యాడ్ చేసేసాం కదా ఇందాక దీంట్లో.
ఓకే.
If add add చేయలేని కేసెస్ లో మనం యాడ్ చేద్దాం ఆగండి. ఒక్కసారి నేను స్క్రీన్ షేర్ ఆపుతున్నాను. ఇగోండి నా దగ్గర ఉన్న వెబ్సైట్కి నేను లాగిన్ పేజ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను. ఇగోండి ఈ జేఎంబి అని జేఎంబి కలెక్షన్స్ అనే ఒక వెబ్ పేజ్కి నేను లాగిన్ పేజ్ క్రియేట్ చేయాలి. డిజైన్ సైట్కి వెళ్ళి continue with setup for now అని వచ్చింది. ఎందుకు ఎందుకు ఇలా వచ్చిందంటే మనం ఆల్రెడీ పేజ్ ఏమీ సెటప్ చేయలేదు, నేను జస్ట్ ఓన్లీ ఆ నేమ్ క్రియేట్ చేసి యాడ్ చేసి ఉంచాను అంతే. ఇక్కడ డిజైన్ సైట్ వెళ్ళాలి.
పిక్ ఏ టెంప్లెట్కి వెళ్ళి ఇక్కడ స- నేను ఏదో ఒకటి తీసుకుంటున్నాను, ఎడిట్కి వెళ్తున్నాను. మనకి ఏది కావాలి అంటే ఆ వెబ్ పేజ్ మనం క్రియేట్ చేసుకుంటాం కాబట్టి దానికి మనం లాగిన్ పేజ్ కానీ సైన్ అప్ పేజ్ కానీ క్రియేట్ చేయాలి. చూడండి, ఇక్కడ సైట్ ఓపెన్ అవుతుంది. ఇగోండి, ఇక్కడ ఇగోండి యాడ్ ఎలిమెంట్స్కి వెళ్ళాక ఇగోండి ఇక్కడ కమ్యూనిటీ అని ఉంది కదా మేడం. ఇక్కడ చూడండి, మెంబర్స్ క్లిక్ చేస్తే add a members area members area అని చెప్పి మనకు స్పెసిఫిక్గా వచ్చేసింది. ఇక్కడ యాడ్ టు సైట్ కొట్టాలి.
మెంబర్స్ దగ్గరికెళ్ళి యాడ్ టు సైట్ కదా మేడం?
ఆ యాడ్ టు సైట్. అదే ఇప్పుడు లేని లే- అంటే లైక్ ఉన్నదానికి మనం యాడ్ చేసి ఇలా వచ్చింది కదా. ఇందాక చూసామా మనకు అది ఓపెన్ అవ్వలేదు,
హ్మ్. అవును మేడం. ఆల్రెడీ మనం యాడ్ చేయలేదు.
ఎందుకంటే ఆల్రెడీ నేను లాగిన్ పేజ్ పెట్టేసి ఉన్నాను. సో పెట్టేసున్న కేసెస్ లో మనం ఏం చేయాలి అంటే ఇగోండి పేజెస్ అండ్ మెనూకి వెళ్ళాలి.
ఓకే.
పేజెస్ అండ్ మెనూకి వెళ్ళాక చూడండి ఇక్కడ సైన్ అప్ అండ్ లాగిన్ అని ఉంది. పేజెస్ అండ్ మెనూకి వెళ్ళాక మనకి సైన్ అప్ అండ్ లాగిన్ అని ఉంది. మెంబర్ సైన్ అప్ ఫామ్ ఇది డిఫాల్ట్ గా పెట్టామనుకోండి, సేమ్ ఇలానే ఉంచేస్తున్నా డిఫాల్ట్ ఫామ్ కాబట్టి. ఈ డిఫాల్ట్ ఫామ్ లో మనం కొన్ని సెక్యూరిటీ రీజన్స్ యాడ్ చేద్దాం, అంటే హ్యాకర్స్ హ్యాక్ చేయకుండా కానీ ఏవో కొన్ని రీజన్స్ మన సెక్యూరిటీ పరంగా ఎలిమెంట్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ additional sign up and login సెట్టింగ్స్కి వెళ్ళాలి.
ఇక్కడ చూడండి, everyone who signs up అంటే మన వెబ్సైట్కి ఎవరన్నా సైన్ అప్ అయ్యేలాగా యాడ్ చేశాను. లేదు అలాంటి కేసెస్లో ఓన్లీ మనకి ఎవరెవరు లాగిన్ అయ్యారో వాళ్ళే కావాలి అంటే అలా పెట్టొచ్చు. చూడండి, ask a new members to confirm their mail. Everyone అంటే ఇప్పుడు ఎవరైనా మెయిల్కి కన్ఫర్మేషన్ మెయిల్స్ వస్తాయి కొన్నిసార్లు మనం ఏదైనా మెయిల్ ఐడిలో లాగిన్ అయినప్పుడు, ఏదైనా కొత్త వెబ్సైట్లో లాగిన్ అయినప్పుడు అలా అయినా యాడ్ చేయొచ్చు. ఇక్కడ అవి కూడా మనం ఏం అవసరం లేదనుకుంటున్నాను. నేను ఇక్కడ కెపాచా యాడ్ చేయాలనుకుంటున్నాను. User reCAPTCHA for sign up and login అని చెప్పి ఇక్కడ ఏంటి ఆల్వేస్ ఫర్ సస్పెక్టెడ్ బూట్స్ అని చెప్పి ఏదో వచ్చింది ఇక్కడ. లేదా నేను ఆల్వేస్ యాడ్ చేశాను. ఇదిగోండి నేను సేవ్ చేస్తున్నాను. సేవ్ చేస్తాను, ఇక్కడ పబ్లిష్ కొట్టాను. ఇప్పుడు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు మీకు, మేడం నేను ఇలా పేజ్ యాడ్ చేసేసాను కానీ నాకు అది ఎక్కడుందో తెలియట్లేదు అని. అవునా? ఎంతమందికి ఆ డౌట్ వచ్చింది? ఇగోండి ఇక్కడే ఉంది చూడండి, మనకి ప్రివ్యూకి వెళ్ళి చూపిస్తాను ఆగండి. ఇగోండి ఇక్కడ ఓపెన్ అవ్వాలి. Login info, sign up info అని చెప్పి మెయిల్ ఐడీస్ వచ్చాయి. అర్థమైందా?
Yes madam.
Okay. ఇప్పుడు అదే మనం లాగిన్ ఫామ్ చేయాలి అంటే సేమ్, అంటే ఇంకా ఆ ఎలిమెంట్ మెంబర్స్ ఏరియా అనే ఎలిమెంట్ మనం యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు అగైన్ అది సైన్ అప్ లాగిన్కి వెళ్ళి ఇక్కడ లాగిన్ ఫామ్, లేదు నేను సైన్ అప్ ఫామ్ కూడా కస్టమ్గా అంటే నాకు నచ్చినట్టు నేను పెట్టుకోవాలనుకుంటున్నాను అంటే కస్టమ్ ఫామ్కి వెళ్ళండి, యాడ్ టు సైట్. ఇదిగోండి ఇక్కడ మనకు సైన్ అప్ ఫామ్ ఓపెన్ అయిపోయిందా? ఇక్కడ first name, last name, email, password. ఇక్కడికి వెళ్ళాక నాకు ఇంకేదో డిజైన్ కావాలి అనుకుంటున్నాను, లేదా ఈ టెక్స్ట్ కూడా మనం ఎడిట్ చేయొచ్చు. చూడండి ఎడిట్ టెక్స్ట్ ఫీల్డ్కి వెళ్ళి default first name, last name ఎలా కావాలంటే అలా మనకు నచ్చినట్టు. చూడండి ఇక్కడ మెసేజ్ ఫార్మెట్ ఎలా మనకు కన్వీనియంట్గా ఉంటే అలా యాడ్ చేసుకోవచ్చు. సైన్ అప్ ఫామ్ వరకు అర్థమైంది కదా?
అర్థమైంది మేడం.
ఓకే, ఇప్పుడు నేను లాగిన్ ఫామ్ చేస్తాను. మేడం ఇంకా స్క్రీన్ రికార్డింగ్ ఆపారా?
Okay ma'am.